Hi friends, welcome to my channel. ఈరోజు మనము నోట్లో వేసుకుంటే వెన్నపూసలా కరిగిపోయే రవ్వ కేసరి తయారు చేద్దామండి. ముందుగా స్టవ్ పైన బాణలు పెట్టేసి టూ టేబుల్ స్పూన్ పైన గీ తీసుకుంటున్నానండి. ఇందులో జీడిపప్పు మరియు కిస్మిస్ అండి రెండు వేసేసి ఒక వన్ మినిట్ అలాగా ఫ్రై చేద్దాము. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. ఈ బొంబాయి రవ్వతో పాటు మనకు జీడిపప్పు కిస్మిస్లు కూడా బాగా ఫ్రై అయ్యేటట్లుగా వేయించుకోవాలి. ఇలాగా వేయించడం వల్ల అన్నీ సమానంగా వేగిపోతాయి. ఇప్పుడు పక్కన స్టవ్ మీద ఒక మూడు కప్పులు వాటర్ తీసుకున్నానండి. అంటే వన్ కప్పు బొంబాయి రవ్వకి త్రీ కప్స్ వాటర్ తీసుకున్నాను. మనకి ఈ బొంబాయి రవ్వ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనము మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయాలి. బొంబాయి రవ్వ మొత్తం కొంచెము కలర్ మారేసి మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు మనము ముందుగా పక్కన వేడి పెట్టుకున్నటువంటి హాట్ వాటర్ ఉంది కదండి, అది నెమ్మదిగా పోస్తూ కలుపుకోవాలి. మనము ఇలా రవ్వలో హాట్ వాటర్ వేయటం వల్ల మనకు ఆ రవ్వ అనేది పూస పూసలాగా మనకు నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇదిగోండి, ఇప్పుడు మనము ఇందులో పంచదార తీసుకుంటున్నానండి. అంటే వన్ కప్పుకి వన్ అండ్ హాఫ్ కప్ మైన పంచదార తీసుకుంటున్నాను. నేను అన్నీ కొలతల ప్రకారం తీసుకుంటున్నానండి. అంటే పంచదార కూడా మనము తక్కువ ఎక్కువగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు మనము ఈ పంచదార మొత్తము మనకు ఈ రవ్వలో కలిసిపోయేటట్లుగా మొత్తం కలిపేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం లైట్గా మళ్ళీ లిక్విడ్లా తయారైపోతుంది కదా. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలాగ మనము కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు మనము కొంచెము ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఇది మన ఆప్షనల్ అండి. కావాలంటే మీకు ఇష్టమైన కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నాను. ఎప్పుడైనా మనము స్వీట్ తయారు చేసేటప్పుడు ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి, మొత్తము ఫుడ్ కలర్ కలిసిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా నేను పంచదారతో కలిపి ఇలాచి దంచి పెట్టేసుకున్నానండి, అది కూడా వేస్తున్నాను. ఈ రవ్వ కేసరి చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. ఇందులో మళ్ళీ ఒక స్పూన్ మైన నెయ్యి వేసేస్తున్నానండి. ఇది కూడా మొత్తము రవ్వ కేసరిలో కలిసిపోవాలి. కేసరి రెడీ అయ్యే వరకు ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి పడుతుందండి. నెయ్యి వల్ల కేసరి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, మన రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇంకా బౌల్లో సర్వ్ చేస్తున్నాను. టేస్టీ టేస్టీ రవ్వ కేసరి టేస్ట్ చూద్దాము. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.